నలుసంత ఏ నా నమ్మకం కదండి ఎవరి తోడ నేను అబద్ధమాడను అందులోకి మన ఈ కులంలో పుట్టవలసింది కాదని పెద్దలు చిన్నలు శ్లాగించడానికి ఇది కారణము నేను నిన్ను ఎన్ని మార్లు శ్లాఘించలేదు

ఈ మీరు ఎర్రని ఏగాలను ఇచ్చినారా చెప్పండి ఎక్కడకు వెళ్ళినా అక్కడనే చుక్క ఎదురగినప్పుడు నేనేమి చేయగలను తింటామని నాకున్నంత వరకు నాకు ఉన్నంత వరకు నీకు నేనేమైనా ఉపయోగించేసిందా قاتل نالتي قاتل نالتي چهرمولن اٹھ వస్తువులు చేతినాను అత్తవారిచ్చిన మహా అత్తవారిచ్చిన అంటు మామిడితో మిడితో

ছ <Sings> করি శంకర్ గారు అంత చేశారు ఇంత చేశాను చెప్తున్నారు కదా మరి నేను మాత్రం మీకేమి లోడ్ చేశాను మీకు అన్ని మీకోసం అందరినీ కాదనుకున్నాను కదా అదే విధంగా మీరు ఒకసారి నాతో చెప్పినట్టు గుర్తు మీ బాల్యమిత్రుడు ఎవరో ఉన్నారు అని వారి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడగొచ్చు కదా రేపే నా మిత్రుల వద్దకు వెళ్ళి డబ్బు తీసుకొచ్చి నీ చేతికి అది నువ్వేం చేస్తావు నేనేం చేస్తానండి మా ఇస్తానండి అప్పుడు మన ఆనందానికి కదా कमा